నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, న్యూమరాలజీ ప్రకారం శుక్రవారం ఫ్రైడే పుట్టిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ అలవాట్లు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏం చేస్తే కలిసి వస్తుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అమ్మా, ఫ్రైడే పుట్టిన వాళ్ళు స్పెషల్, అంటే అదృష్టవంతులు. చాలా డేట్స్లో కష్టపడతారు, ఎంజాయ్ చేయలేరు. ఈ ఫ్రైడే పుట్టినోడు కష్టపడతాడు, సకల సుఖాలు చూస్తాడు, ప్రతిరోజు పండగ. మన హిందూస్కి నెలకు పండగ కాదు, వీళ్ళు ప్రతిరోజు ఎంజాయ్ చేయాలి. They like to love, romance, travel, very friendly nature. అంటే వీళ్ళు ఫ్రైడే వాళ్ళు అందరినీ ఫ్రెండ్స్గా యాక్సెప్ట్ చేయరు. చాలా గమనించాక వీడు నాకు ఫ్రెండ్గా యాప్ట్ అన్నప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేసిన ఫ్రెండ్ బీదోడా డబ్బున్నోడా అని చూడరు. ఫ్రెండ్షిప్ చేస్తే ప్రాణం ఇచ్చేస్తారు ఫ్రెండ్ కోసం, ఎంత దూరమైనా వెళ్తారు, డబ్బు సాయం చేస్తారు, అండ్ ఆల్వేస్ ఫ్రెండ్కి సపోర్ట్గా ఉంటారు. సో శుక్రవారానికి అధిపతి శుక్రుడు. వీళ్ళకి ఏ ఆనందానికి సుఖాలకి లోటు లేదు, ప్రతిరోజు ఎంజాయ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంటి పక్కన చిన్న హోటల్ ఉంది, ఇది మంచిగా లేదు. సో ఈ ఫ్రైడే పుట్టినోడు ఆడిపోయి తినేడు, కాంప్రమైజ్ కాడు, ఏదో ఒకటి తిందామని. 10 కిలోమీటర్ల దూరం ఉన్నా 15 కిలోమీటర్ల దూరం ఉన్నా వెళ్ళి అక్కడ కడుపు నిండా తిని, తర్వాత వాళ్ళ దగ్గర 1000 రూపాయలే ఉంది జోబులో. ఇప్పుడు నేను పోయి బ్రదర్ నాకు బిర్యానీ తీస్తామంటే జంకడు. ఈ శుక్రవారం పుట్టినవాడు ఇంతే ఉంది రేపెట్లా ఆలోచించరు. ఉన్న ఫ్రెండ్ని ముందు హ్యాపీ చేసేయాలి. వెళ్ళామా, 2 బిర్యానీలు తినేసామా, బిల్లు కట్టేసామా, వందే ఉంది పర్వాలేదు వచ్చేస్తారు. సో శుక్రవారం ఎలా ఉంటుందంటే పుట్టిన వాళ్ళకి లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. ఎంత సంపద ఖర్చు పెడుతున్నా అంతకు రెండింతల సంపద వాళ్ళకి చేరుతుంటుంది. సో శుక్రుడు దీవెనలు అండ్ మహాలక్ష్మికి ఇష్టమైన రోజు శుక్రవారం.
అవును.
సో ఆ రోజు పుట్టిన వాళ్ళకి డబ్బుకు లోటు లేదు, పేరుకు లోటు లేదు. అండ్ టైమింగ్స్ కూడా మార్నింగ్ 3-4 నుంచి 7 లోపల పుట్టిన వాళ్ళకి పూర్తి శక్తులు ఉంటాయమ్మా. అంటే 100కు 100 శుక్రుడు దీవెనలు. 7 నుంచి 12 వాళ్ళకి 80%, 12 to evening 7 వాళ్ళకి 60%. సో అమృత గడియల్లో పుట్టిన వాళ్ళకి శక్తులు ఎక్కువ. దైవ గడియలు 3 to 6 or 5 the best time.
Early morning.
ఒక 1 అవర్ అటు ఇటు పవర్స్ ఉంటాయి, ఎక్కడికి పోవు. సో వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి పుడితే శుక్రవారం మహాలక్ష్మి స్వరూపం అని చెప్పుకుంటాం.
లక్ష్మీదేవిగా.
ఎందుకు చెప్పుకుంటామంటే గొడ్డొచ్చిన వేళ, బిడ్డ వచ్చిన వేళ. ఈ బిడ్డ పుట్టినాక తండ్రికి స్కూటర్లో పోయేవాడు కారు వస్తుంది, కారులో పోయేవాడు ఫ్లైట్లో పోతుంటాడు. వాడు తెలిసిపోతుంటుంది, సార్ ఈ బిడ్డ పుట్టాక ఏదో మ్యాజిక్ జరిగింది సార్, నాకు 5 ఏళ్ళుగా ప్రమోషన్ రాలేదు, ప్రమోషన్ వచ్చింది, ఈ బిడ్డే నా లక్ష్మీదేవి, నా అదృష్ట దేవత. సో అమ్మాయిల్ని లక్ష్మీ స్వరూపంగా భావించేది ఇది ఒక అపోహ కాదు, నిజమే. వాళ్ళు నిజంగా దేవతలే. అంటే అమ్మాయిలు ఇంట్లో తిరుగుతుంటే కూడా అదృష్టం, మిగతా రోజులు అంత అదృష్టం కాదని చెప్పడానికి లేదు. ఈ ఫ్రైడే పుట్టిన వాళ్ళకి ఆనందాలకి, ఆరోగ్యానికి, డబ్బుకి లోటు లేదు. వీళ్ళు పుట్టడం చిన్న ఇంట్లో పుట్టినా, మిడిల్ క్లాస్లో పుట్టినా, మంచి ధనవంతుల ఇంట్లో పుట్టినా వీళ్ళ గ్రాఫ్ రైజ్ అవుతూనే ఉంటుంది. ఒక ఏజ్ 35, 36, 37 వచ్చే కొంది వీళ్ళకి సొంతంగా ఆస్తులు ఉంటాయి. ఫ్రైడే పుట్టిన వాళ్ళు చాలామందికి నేను ఒకటి చూశాను, ఆడవాళ్ళకి వీళ్ళకి కామన్ ఏంటంటే 7 వారాల నగలు కూడా ఉంటాయి. ఇది సోమవారం వేసుకుంటాను, ఇది మంగళవారం వేసుకుంటాను. అట్లా నేను చాలామంది రీసెర్చ్ చేసినప్పుడు 90% హ్యాడ్ 7 వారాల నగలు. అండ్ అబ్బాయిలు అయితే అదృష్టం లేదని కాదు, శుక్రవారం పుట్టిన అబ్బాయిలు చాలా వాళ్ళు కూడా అదృష్టవంతులే. బట్ తండ్రికి ఎప్పుడు కూతురు మీద ఉంటుంది కాబట్టి కూతురుని ఎక్కువ పొగడతారు. సో ఈ అబ్బాయిలు ఎలా ఉంటారంటే లోక జ్ఞానం ఎక్కువ, ఏదన్నా పరిశీలించినప్పుడు మంచి ఏంటి చెడు ఏంటి చాలా ఫాస్ట్గా గ్రాస్ప్ చేస్తారు. అండ్ డబ్బుల్ని బాగా అట్రాక్ట్ చేస్తారు. ఈ 6న పుట్టిన వాళ్ళు షేర్స్లో డబ్బు పెడితే ఇంకా ఏ డేట్లో కూడా షేర్స్ లాభం ఉండదమ్మా, ఇనిషియల్గా వస్తాయి, ఫైనల్గా పోతాయి. ఈ 6 శుక్రవారం పుట్టిన 6వ నంబర్ శుక్రవారానికి 6 ఎఫెక్ట్, డబ్బుకి లోటు లేదు. సంపన్నులంతా ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళు షేర్ బిజినెస్లో రూపాయి పెడితే 10 రూపాయలు అయిపోతుంది, లక్ష పెడితే కోటి అయిపోతుంది, అంత బాగా డెవలప్ అవుతారు. నేను నిజంగా ఇది చాలామంది దగ్గర రీసెర్చ్ తీసుకున్నా. అన్న నువ్వు షేర్స్ అన్నావు, నేను షేర్లో 30 లక్షలు పెట్టాను, నాకు 3 కోట్లు అయిందన్న 5 years పీరియడ్లో. 100% correct. So they can do real estate, construction, cinema రంగం కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి ఇంకా బాగా కలిసి వచ్చేది ఫ్యాషన్ అనమాట. అంటే ఎలా అంటే నెయిల్ పాలిష్, లిప్స్టిక్స్, ఫేషియల్స్, ఈ ఐటమ్స్, కాస్మెటిక్స్ అమ్మే కంపెనీ పెట్టుకున్నా కూడా ఈ 6న పుట్టిన వాళ్ళు కోట్లు అందం సంబంధించి. ఎందుకంటే వీళ్ళు ఆరోళ్ళు, ఈ ఫ్రైడే పుట్టిన వాళ్ళు అందంగా ఉంటారు, బట్టలు చాలా అంటే ఎవరినో అట్రాక్ట్ చేయాలని కాదు, వాళ్ళ way of dressing will be unique, special. 100 మందిలో ఉన్న వాళ్ళు అందంగా కనబడుతుంటారు, యూనిక్గా ఉంటారు. That is their way of dressing, not to attract. అందం వాళ్ళ సొంతం. <laughs> సో ఈ ఫ్రైడే పుట్టిన వాళ్ళకి కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్తో జాగ్రత్తగా ఉండాలి. ఆదివారం పుట్టిన వాళ్ళతో మ్యారేజ్ వద్దు. ఆదివారం సూర్యుడు, శుక్రవారం శుక్రుడు. ఈ సూర్యుడికి శుక్రుడికి డిషం డిషం సో సండే పుట్టిన వాళ్ళు ఫ్రైడే పుట్టిన వాళ్ళు చేసుకుంటే 100% పెటాకులు అయిపోతుంది.
ఆపోజిట్.
ఈ ఇంకా వేరే ఏం చూడక్కర్లేదు, జస్ట్ ఈ డేట్స్ చూస్తే మ్యారేజ్ వద్దు. తర్వాత వీళ్ళకి మండే పుట్టిన వాళ్ళు బాగా మ్యాచ్ అవుతారు. సో సంబంధాలు ఆ మండే పుట్టిన వాళ్ళతో అండర్స్టాండింగ్ బాగుంటుంది, లవ్ బాగుంటుంది, కమ్యూనికేషన్స్ బాగుంటాయి. అండ్ ఈ ఫ్రైడే పుట్టిన వాళ్ళ పిల్లలు అదృష్టవంతులు. ఈ ఫ్రైడే పుట్టిన వాళ్ళు ఏమంటే పిల్లల మీద విపరీతమైన ప్రేమ. సో భార్యకి గిఫ్ట్లు ఇస్తుంటారు భర్త అయితే, భార్య అయితే మొగుడికి గిఫ్ట్లు కొనిస్తుంటుంది. పిల్లల్ని వీళ్ళు ఎలా అంటే స్కూల్ బస్ మాట్లాడేసినా ఈయనకి టైం ఉంది, ఈరోజు నేను స్కూల్ దగ్గర దింపుతానా, ఆ పరిచయాలు నేను స్పెండ్ చేయొచ్చు. ఈవెన్ ఆ 5 minutes కూడా పిల్లల్ని వదులుకోలేక they will try to go to school or go to bus stop, spend some time. So Friday పుట్టిన వాళ్ళ అదృష్టవంతులు, వాళ్ళకు పుట్టిన పిల్లలు ఇంకా అదృష్టవంతులు. సో ఫ్రైడే పుట్టి కూడా చాలామంది, ఇప్పుడు నేను ఫ్రైడే, నా భార్య ఫ్రైడే, మా అమ్మ ఫ్రైడే. సో నిజంగా చెప్పాలంటే ఎప్పుడు ఏ రోజు కూడా ఎప్పుడు కూడా నేను డబ్బుల కోసం ఎదురు చూసింది లేదు, బాధపడిన రోజు లేదు.
లక్ష్మీదేవత అంతా మీ ఇంట్లోనే ఉంది సార్. అస్సలు.
ఒక 3 years back అమ్మ, అంటే నాకు చాలామంది అస్ట్రాలజర్స్ శిష్యులు ఉన్నారు, 7,000 మంది పైన కరెక్షన్లు ఇచ్చున్నాను. నా క్లోజ్ అస్ట్రాలజర్ ఒక అబ్బాయి, అన్నా నీకు అష్టమ శని స్టార్ట్ అవుతుంది, 2.5 ఏళ్ళు నీకు డబ్బులు ఉండవు. నేనేమన్నా నేను శుక్రవారం పుట్టానండి, నాకు శుక్రుడు అన్నీ ఇస్తాడు, నేను ఏది కోరుకుంటే అది ఇస్తాడు అని చెప్పా. సరే చూద్దామన్నా, నాది గొప్ప నీది గొప్ప చూద్దామన్నాడు. నేనేం నమ్ముతానంటే పేరే మంత్రం అని నమ్ముతాను. ఒక 40 days అది వచ్చాడు సండే, మొత్తం జనం ఉన్నారు. అన్న ఇంట్లో ఏమైనా పార్టీ ఇస్తున్నావా అని అడిగాడు. 12 o'clockకి పార్టీ కాదండి, అందరు క్లయింట్సే అంటే షాక్ అయ్యాడు. సో మన పేరు బాగున్నప్పుడు, మనం మంచి చేయాలనుకున్నప్పుడు దేవుడు, శనిదేవుడు ఏమనంటే అమ్మ కాలు నడుస్తూ ఉండాలి, ఒక దగ్గర ఉండకూడదు. ఉదయం 6 కంతా లేయాలి. మన పని మనం చేసినప్పుడు శని భగవానుడు మనల్ని దీవిస్తాడు, కటాక్షిస్తాడు. 8 పుట్టిన రేవంత్ రెడ్డి సీఎం కాలేదా? రాజశేఖర్ 8 పుట్టాడు, కేసీఆర్ 10. అంటే వాళ్ళు శనిలో పుట్టిన వాళ్ళకి శని భగవానుడు దీవెనలతో పెద్ద పెద్ద పోస్టులో ఉన్నారు. మామూలుగా శని పీరియడ్ అంటే చాలామంది ఉంటారంటే బ్యాడ్ అనుకుంటారు.
అవును సార్.
ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు శని పీరియడ్లో. అది రాజయోగం, దాన్ని అనుకూలంగా మలుచుకోవాలి, పని చేయాలమ్మా. శని భగవానుడికి పని చేస్తా హుషారుగా తిరుగుతుంటే పీడన ఉండదు, దీవెనలే ఉంటాయి 100%.
మంచి రిజల్ట్ ఇస్తారు. Okay sir.
So మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే 3 నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. నేను ఒక 5 minutes study చేసి ఒక 5 minutes voice ఇస్తాను.
పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ 5th ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and 1 day to Tirupati. 28 days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే 100% నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ 5 ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేర్లో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్. అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
Yes sir.
నువ్వు ఆమె ఏడిపిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె 4 రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్.
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును.
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.